మహర్షుల్లో ఈరోజు చ్యవనుని గురించి తెలుసుకుందాం. ఈయన ఎలాంటి వాడంటే చూపుతోనే వైరులను శా శాచి శాసించే శక్తి గలవాడు. చూపుతోనే వైరులను శాసించే చ్యవనుడు. చ్యవనుడు భృగు మహర్షి భృగు మహర్షి పులోమ దంపతుల కుమారుడు. ఆంధ్ర మహాభారతం ఆది అరణ్య శాంతి అనుశాసనిక పర్వాలలో ఈ ఋషి వృత్తాంతం ఉంది. గర్భవతి అయిన తల్లిని పులోముడు అనే రాక్షసుడు, పులోమేమో తల్లి, పులోముడేమో రాక్షసుడు. ఆయన ఈ గర్భవతి అయిన ఈ పులోముని చ్యవనుడు లోపలుండగా ఈ పులోముడు అనే రాక్షసుడు వరాహ రూపంలో ఆమెను అపహరించుకుపోతుండగా గర్భంలోని శిశువు జారిపడ్డాడు. అంటే పులోమ గర్భంలోని శిశువు జారిపడి బయటకు వచ్చేసాడు. అందుకని చ్యవనుడు అని పేరు పెట్టారు. వేయి సూర్యులతో సమానమైన అపరిమిత తేజస్సు గల ఆ బాలుడిని చూచిన పులోముడు అనే రాక్షసుడు దగ్ధమై బూడిదిగా మారిపోయాడు వెంటనే. తాను మనసు పడిన తనకు ఎన్నికైన పులోమ భృగు మహర్షిని పెండ్లాడడాన్ని సహించలేని ఈ పులోముడు మారువేషంలో ఈ అఘాయిత్యానికి పాల్పడి ప్రాణం మీదకి తెచ్చుకున్నాడనమాట. కాలక్రమంలో చ్యవనుడు తపస్సు ప్రారంభించాడు. ఒకనాడు వనవిహారానికి వచ్చిన శర్యాతి అనే ఆమె కు సుకన్య, ఆ శర్యాతి అనే ఆమె కూతురు సుకన్య అక్కడ పుట్టలో నుంచి ప్రసరిస్తున్న కాంతిని చూచి దానిని తవ్వించింది. మనం ఇంకో రకం కూడా వింటాం దీన్ని. ఆ కాంతిగా వచ్చినాయి ఆ రెండు బల్బులు అనుకుని వాటిని ఒక దర్భపులతోనో దేంతోనో పొడిచిందని, ఆ రకంగా ఆయన కళ్ళు కోల్పోయాడు అని కూడా వింటాం. ఆ క్రమంలో అందులో తపస్సులో ఉన్న చ్యవనుడు అంధుడయ్యాడు. ఆగ్రహించిన ఆయన శర్యాతి సైన్యం మూత్ర ప్రవాహాన్ని కూడా నిరోధించాడు. మరి సుకన్య తల్లి కదా శర్యాతి, ఆమె ఊరుకోల సైన్యాన్ని పంపింది. అందుకని ఆ సైన్యం మూత్ర ప్రవాహాన్ని ఆపేశాడు శరి చ్యవనుడు. తప్పు తెలుసుకున్నాడు రాజు, అంటే సుకన్య యొక్క తండ్రి. అప్పటికే వయస్సు మళ్ళిన ఆ ముని కోరిక మేరకు కుమార్తె సుకన్యను ఇచ్చి పెళ్లి చేశాడు. ఆమె భర్తకు తగినట్లే తపశ్చర్యలు ఆచరించేది. ఒకసారి అశ్వినీ దేవతలు వచ్చారు. అమ్మా ఓ సుకన్య, మాలో ఒకరిని వరిస్తే నీ భర్తను యవ్వనవంతులను చేస్తామన్నారు. ఇంకా వాళ్ళిద్దరిలో ఒకరిని వరిస్తే ఇంకా ఈయనకి యవ్వనం వస్తే మాత్రమే ఉంది, రాకపోతే మాత్రమే ఉంది.
అప్పుడు మేమిద్దరం నీ భర్త సరస్సులో మునిగిన తరువాత నీవు మేము లేచినప్పుడు, అక్కడి నుంచి లేచినప్పుడు మమ్మల్ని మాలో నచ్చిన వాడిని వివాహం చేసుకో అన్నారు. సరే, అందుకు విముఖంగా ఉన్న సుకన్యను సమ్మతించాలని చ్యవనుడే కోరాడు. అంటే చ్యవనుడికి ధైర్యం ఉంది, తనను గుర్తుపట్టగలదు ఆమె అని. భర్తే ఒప్పించాడనమాట. సరస్సులో స్నానమాడి ఒడ్డుకు చేరిన ముగ్గురు ఒకే ఒకే పోలికతో ఉన్న సుకన్య భర్తను గుర్తిస్తుంది. చ్యవనుడి అంధత్వాన్ని నివారించడంతో పాటు యవనాన్ని ప్రసాదించిన అశ్విని అశ్విని దేవతలకు ప్రత్యుపకారంగా సోమాన్ని ప్రసాదిస్తానని మాటిచ్చాడు చ్యవనుడు. అది నచ్చని ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధం చ్యవనుడి చూపుతో నిశ్చలమై నిలిచింది. ఏం పని చేయలే చ్యవనుడి మీద ఆయన వజ్రాయుధం కూడా ఆగిపోయింది అట్లా చూపుతోటి. చ్యవనుడు అలా చూసేటప్పటికి ఇంద్రుని శక్తులు స్తంభించి విగ్రహంలా అయిపోయాడు. దాంతో దేవగురువు బృహస్పతి సలహా ప్రకారం చ్యవనుడిని శరణు వేడతాడు. అశ్విని దేవతలకు సోమపానం ఆ రకంగా దక్కిందనమాట. గంగా యమునుల సంగమ స్థలంలో చేపల వేటకు వెళ్ళిన జాలరుల వలకు నదీ గర్భంలో తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి చ్యవనుడు చిక్కాడు. తెలియక చేసిన తప్పునకు మన్నించాలని జాలర్లు వేడుకున్నారు. విషయం తెలిసిన రాజు నహుషుడు వచ్చి జాలర్ల తరపున క్షమాపణ కోరాడు. ఈ నదీ గర్భవాసంలో పన్నెండేళ్లుగా చేపలతో గడుపుతూ పట్టుబడిన నన్ను వాటితో పాటే విలువ కట్టి జాలర్లకు చెల్లించండి అని ఆజ్ఞ జారీ చేశాడు చ్యవనుడు. అయితే ఆ విలువ ఎంతన్నది రాజుకు అవగాహన కాలేదు. కవిజాతుడు అనే ఆయన ముందుకు వచ్చి గోవులకు బ్రాహ్మణులకు భేదం లేదు కనుక జాలర్లకు గోవును దానం చేయాలని సూచించాడు. ఇవి ధర్మ సూక్ష్మాలు అంటే ఇలా ఉంటాయి. ఇక ఆయుర్వేదంలోని బలవర్ధకమైన చ్యవనప్రాసకు గల ప్రాధాన్యాన్ని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇది అంటే ఈ చ్యవనప్రాసనని సేవిస్తే వయస్సు మళ్ళిన వారిలోనూ జవసత్వాలు పెరుగుతాయని విశ్వాసం. అందుకనే దానికి చ్యవనప్రాస అని పెట్టారు. మరి ముసలివాడైనటువంటి చ్యవనుడికి అశ్విని దేవతలు మళ్ళీ యవనత్వాన్ని ప్రసాదించారు. ఆయన వాళ్ళకి సోమరసాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు కదా. ఆ రకంగా చ్యవనుడు ఎలాంటి వాడు? చూపుతోనే వైరులను శాసించే చ్యవనుడు. అందుకనే శర్యాతి తండ్రి పంపించినటువంటి శర్యాతి భర్త అయిన రాజు పంపించినటువంటి సేనల మూత్రాన్ని తన చూపుతోనే అరికెట్టేశాడు. వెంటనే రాజు క్షమించమని కోరాడు అనమాట. ఇలా చ్యవనుడు కూడా ఒక మహా గొప్ప ఋషి. స్వస్తి.